A P history practice bits group two first question. ఆంధ్రప్రదేశ్లో యాత్రా స్థలాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. Fourth option wrong answer. Tenali Paris of ఆంధ్రాగా ప్రసిద్ధి, వెండి నగల తయారీకి ప్రసిద్ధినిచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. బంగారు నగల తయారీకి ప్రసిద్ధిది. మిగిలినవి కూడా సరైనవే. శాలిహుండం అనగా ధాన్యం గాది అని అర్థము. అదేవిధంగా అరసవల్లి సూర్య దేవాలయము తూర్పు గంగరాజు దేవేంద్రవర్మ పాలనా కాలంలో నిర్మించబడింది. ఇంకా ఏటికొప్పాక లక్క బొమ్మలకు ప్రసిద్ధి. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Bruce పుట్టుకు నెల్లూరు జిల్లా వడ్డేమానలో ప్రాచీన కాలపు రాతి గొడ్డలు దొరికిందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. నెల్లూరు కాదు, గుంటూరు జిల్లాలో. గుంటూరు జిల్లా వడ్డేమానలో ప్రాచీన కాలపు రాతి గొడ్డలు దొరికింది. మిగిలినవి కూడా సరైనవే. ఆంధ్రప్రదేశ్లో పరిశోధన ప్రారంభానికి ఆద్యుడు ఎవరంటే బ్రూస్ పుట్. బ్రూస్ పుట్ పద్దెనిమిది తొంభై రెండులో కర్నూలు జిల్లా బిల్ల స్వర్గం గుహల్లో పరిశోధనలు జరిపారు పద్దెనిమిది తొంభై రెండులో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వనంలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. మహాభారతం యొక్క అసలు పేరు ఏంటంటే జయసింహిత. అదేవిధంగా దీన్ని రచించింది వేదవ్యాసుడు. అదేవిధంగా ఆంధ్రులు నివసించే ప్రాంతం బనవాసి అని మహాభారతం పేర్కొంటుంది. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Third option wrong answer. Naneghat శాసనం సంస్కృత భాషలో ఉందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. నానాఘాట్ శాసనం అనేది ప్రాకృత భాషలో ఉంది. మిగిలినవి కూడా సరైనవే. నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరంటే దేవి నాగానికి వేయించింది. ఈ నానాఘాట్ శాసనం అనేది ఒక అలంకార శాసనం. నానాఘాట్ శాసనం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. Second option wrong answer. Kalinga ఖారవేలుడు గౌతమిపుత్ర శాతకర్ణికి సమకాలికుడిని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. కళింగ ఖారవేలుడు మొదటి శాతకర్ణికి సమకాలికుడు. మిగిలిన కూడా సరైనవి. హాతీగుంఫా శాసనాన్ని వేయించింది ఎవరంటే కళింగ ఖారవేలుడు వేయించారు. అదేవిధంగా కళింగ ఖారవేలుడు మహామేఘవాహన వంశానికి చెందినవాడు కళింగ ఖారవేలుడు. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. కళింగ ఖారవేలుడు మొదటి శాతకర్ణికి సమకాలికుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. మేకదోని శాసనాన్ని వేయించింది ఎవరంటే మూడవ పులోమ వేయించారు మేకదోని శాసనాన్ని. ఇది దొరికిన ప్రాంతం ఏదంటే బళ్ళారి. బళ్ళారి ప్రాంతంలో దొరికింది ఈ శాసనం. అదేవిధంగా ఈ శాసనం శాతవాహనుల రాజ్యపతనం గురించి వివరిస్తుంది, తెలుపుతుందన్నమాట మేకదోని శాసనం. పైవన్నీ కూడా సరైన సమాధానాలే.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. సరికాని దానిని గుర్తించండి క్రింది వానిలో. Second option wrong answer. Guide to Geography రచయిత కోపర్నికస్ ఇచ్చారు, wrong answer. Guide to Geography రచయిత టాలమీ. మిగిలినవి కూడా సరైనవే. నేచురల్ హిస్టరీ రచయిత ప్లినీ, అదేవిధంగా సియూకే రచయిత హ్యూనత్ సాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. శాతవాహనులు ఆంధ్రులే, ఆంధ్ర భృత్యులు కాదని చెప్పింది ఎవరంటే డిసి సర్కార్ పేర్కొన్నారు. అదేవిధంగా శాతవాహనులు ఆంధ్రులుగా పేర్కొన్నది ఎవరంటే ఆర్జీ భండార్కర్ గారు. అదేవిధంగా పురాణాలు శాతవాహనులు ఆంధ్ర భృత్యులుగా పేర్కొన్నవని చెప్పింది ఎవరంటే పివి పరబ్రహ్మ శాస్త్రి గారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే శాతవాహనులకు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశపు అశోకుడని ఏ ఇక్ష్వాకురాజుని పిలుస్తారు? వీరపురుషదత్తుని పిలుస్తారు దక్షిణ భారతదేశపు అశోకుడని. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ దేవాలయాల నిర్మాణాన్ని ప్రారంభించిన మొదటి ఇక్ష్వాకురాజు ఎవరు క్రింది వానిలో? యెహోవల శాంతములుడు. హిందూ దేవాలయాల నిర్మాణాన్ని ప్రారంభించిన మొదటి ఇక్ష్వాకురాజు. ఇవి కొన్ని ముఖ్యమైన ఏపీ హిస్టరీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.